U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురువుగారు, ప్రసాదాలకు సంబంధించి కానీ, కైంకర్యాలకు సంబంధించి కానీ, అసలు స్వామివారి విశిష్టత, స్వామివారి స్వరూపం గురించి కానీ ఇలా చాలా వీడియోస్ మనం ఆల్రెడీ చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక వివాదం అనుకోవచ్చు, ఒక విషయం, ప్రసాదాల్లో నెయ్యికి సంబంధించి ఒక అపశృతి చోటు చేసుకోవడం, అది విషపూరితమైందని, అసలు ఇలాంటివి జరగడం బాధాకరం అని ఖండించాలని ఇలా రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ప్రసాదం అనేది, స్వామివారి ప్రసాదం అనేది ఇలా జరగడం మీరు ఎలా భావిస్తారు? దీనికి సంబంధించిన అసలు ప్రక్షాళన ఏమిటి? ఏం చేస్తే బాగుంటుంది? భక్తుల్లో కూడా ఒక రకమైన క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది కదా. అంటే అంత మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం, అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు అంతటి కలియుగ వైకుంఠ దైవానికే ఇంత అపశృతి ఉంటే ఇక సామాన్య మానవుల పరిస్థితి ఏమిటి అనేది ఒక పెద్ద ప్రశ్న. కాబట్టి దీనికి పరిష్కారం ఏమిటి చెప్పండి.
ఇది వివాదం కన్నా మన దృష్టికోణంలో ప్రమాదంగానే భావించాలి. ఎందుకంటే భగవంతుడికి ఏ పదార్థమైనా తాను తనకు అనుకూలంగా మార్చుకునే శక్తివంతుడే. పూతన లాంటి రాక్షసి విషాన్ని ఇచ్చినా పూతనను ఎక్కడ ఉంచాలనో ఎక్కడ చేర్చాలనో అక్కడికి చేర్చాడు. కనుక ఆయన అర్చామూర్తిగా ఉన్నాడు కదా, కదలలేడు, మాట్లాడలేడు, కనుక ఏవైనా చెయ్యొచ్చు అని స్వేచ్ఛా నిర్ణయాలు తీసుకుని ఇలాంటి తొందరపాటు పనులు చేస్తే అది తర్వాత చాలా ప్రమాదాన్ని, చాలా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది.
దారితీస్తుంది,
తన పిల్లలు ఉన్నారు అన్న ఆలోచన లేకుండా తన ఇంటికి కలుషితమైన పాలు తెప్పించుకుంటే డబ్బులు తక్కువ అవుతాయి కదా అని తాగితే పిల్లలకి ఎంత ప్రమాదము.
అవును,
పెద్దవాళ్ళు అంటే కొంచెం తట్టుకుంటారేమో, పిల్లల పరిస్థితి ఏమిటి? నాలుగు రూపాయలు తక్కువ అవుతాయి నాకు మిగులుతుంది అనుకునే ఇంటి యజమానిలాగా తర్వాత వాళ్ళని ఒళ్ళో వేసుకుని ఏడవాల్సిందే తప్ప వాడు చేయగలిగింది ఏముంది?
అవును.
ఇది అలాంటి ప్రమాదమే. తాను ఏదో ఒకనాడు దైవానికి దొరకాల్సిన వాడే, అప్పుడు అనుభవించాలి కదా. కనుక చిన్న జంతువు కోవెలకు ప్రవేశిస్తే దానికి మహాశాంతి నిర్వహించాలి అని శాస్త్రం.
ఏదన్నా నికృష్టం అంటే అశుద్ధాలు, కళేబరాలు వీటిని ముట్టుకొని వస్తుంది ఆ జంతువు.
ఉమ్, ఉమ్,
ఏదో కుక్క లాంటిది వచ్చింది అనుకో గుళ్ళకి, ఏం చేస్తారు?
ఉమ్,
శాంతి నిర్వహిస్తారా లేదా?
ఉమ్,
ఈ శాంతి నిర్వహించనంత వరకు స్వామికి శుద్ధి లేదు.
ఉమ్,
శాంతి నిర్వహించనంత వరకు అక్కడ ద్రవ్యాలకు పవిత్రత లేదు.
ఉమ్,
శాంతి నిర్వహించనంత వరకు అక్కడ ఆరాధన కానీ ఏది కానీ చేయటానికి వీలు లేదు.
ఉమ్, ఉమ్,
చిన్న జంతువు వస్తే
ఉమ్,
అదేం ముట్టినా ముట్టకున్నా చచ్చిన జంతువుల కళేబరాల నుంచి తీసిన నెయ్యి వాటితో చేస్తున్నారంటే అది వినడానికి ఎంత కఠినంగా ఉన్నదో ఒకసారి ఆలోచించండి.
ఉమ్,
దీనికి ఏ శాంతి చేస్తావు నువ్వు?
ఉమ్,
ఎవరిని మోసం చేస్తున్నావు? మనిషి ఎంత దా దిగజారిపోయాడు. తనను మోసం చేస్తూ, తన వాళ్ళని మోసం చేస్తూ, తనలాంటి పది మంది జని జీవులను మోసం చేస్తూ, తనను అభిమానించేటువంటి వాళ్ళను మోసం చేస్తూ, తనను పుట్టించిన వాళ్ళను మోసం చేస్తూ, తనకు పాఠాలు చెప్పిన వాళ్ళను మోసం చేస్తూ, ఆఖరుకు తనను తన వాళ్ళను ఈ లోకంలోకి చేర్చి ఒక రకమైన వైభవాన్ని ఇచ్చిన భగవంతుణ్ణి మోసం చేస్తూ, అర్థం లేని అర్థం కోసం ఇంత దిగజారిపోవాలా?
ఉమ్,
ఇంకే మార్గం లేదా?
ఉమ్,
ఇంకే మార్గం లేదా? ఇదే చేయాలా?
ఉమ్,
ఇది చేసే సంపాదిస్తే అది సంపాదన?
ఉమ్.
ఇది ఎంత అసహ్యమైనటువంటి విషయం, సహించలేని విషయం.
ఉమ్,
దీన్ని ధర్మద్రోహంగా పరిగణించాల్సిందే.
ఉమ్,
వారసత్వ భారతీయ సంప్రదాయ సనాతన ధర్మద్రోహంగా గుర్తించాల్సిందే.
ఉమ్,
దీనికి ఆమోదించిన వాడు దుర్మార్గుడే, చేసిన అమలుపరిచిన వాడు దుర్మార్గుడే, ప్రేరకుడు దుర్మార్గుడే, చేసిన వాడు కర్త కారయితాశ్చైవ ప్రేరకాశ్చ ఆనుమోదకా. వీళ్ళందరూ సమానంగా శిక్షించవలసిన వాళ్ళే, శిక్షపడాల్సిన వాళ్ళే.
ఉమ్,
శిక్షతో అయిపోతుందా? ఇంకోడు వచ్చి ఇంతకన్నా పెద్ద చేస్తే ఏం చేస్తావయ్యా?
ఉమ్,
శక్తి లేనివాడు కాదు భగవంతుడు, గుర్తుపెట్టుకో.
ఉమ్,
దయ ఉన్నవాడు భగవంతుడు.
ఒక పిల్లవాడు నాన్న అని కాళ్ళు మొక్కి కాళ్ళు ఒత్తుతాడు. ఒక పిల్లవాడు నాన్న గురించి బయట చెడుగా మాట్లాడతాడు. ఇచ్చే ఆస్తిలో ఇద్దరికి సమానమే ఉంటుంది, కానీ వాడు వ్యతిరేకం చేశాడని తీసేయడుగా తండ్రి. అలాంటి దయతో బతకగలిగిన వాళ్ళలో మీరున్నారు. కృపతో బతికే వాళ్ళ మనమందరం. దయ వేరు, కృప వేరు. దయనీయంగా ఉన్నవాణ్ణి అనుగ్రహించటం ఒక విభాగం. వాడు ఏం చేసినా వాడు మన సంతతే. కానీ మనము స్వామికి భక్తులము, దాసులము. స్వామిని సంతోషపెడుతూ స్వామి సంతోషాన్ని మనం పొందే ప్రయత్నం చేస్తున్నవాళ్ళం. ఇప్పుడు ఈ దోషం జరిగింది. శాస్త్ర ప్రమాణంగా మీరు కోటి కుండ యజ్ఞం చేసినా తప్పదే. దీన్ని ఏం చేయాలి? ఎన్నిసార్లు అయిందో ఆరగింపు, ఎంత ప్రక్షాళన చేయాలి? సంస్కారాలను సంస్కరించుకోవాలి. శాస్త్రాలను అక్కడ అనుభవ అవలంబిస్తున్నటువంటి పద్ధతులన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించుకోవాలి. ఎన్నిట్లలో లోపం చేస్తారు? ఏంటది? ధర్మాన్ని పాటించాల్సిన వాళ్ళు క్రమం తప్పితే మిగతా అన్నీ ఏమవుతాయో మీకు తెలుసా? పైవాడే తప్పితే, పై అధికారి ధర్మం తప్పితే కింద వాళ్ళు ఎంత దరిద్రంగా తయారవుతారు. ఏ దేనికి అవకాశం వస్తుంది? వెంట్రుకల దగ్గరనో, గోళ్ళ దగ్గరనో, ఇంకోటి దగ్గరనో, షాపుల దగ్గరనో, వేరే దగ్గరనో వస్తుందంటే వాటిని ఎలాగో అలా సంస్కరించుకునే ప్రయత్నం. నువ్వు డేరుగా నేరుగా స్వామికి ఆరగింపయ్యే ప్రసాదాల విషయంలో తప్పు చేస్తారా? ఎవరిది ధైర్యం? నిలబడగలరా స్వామివారికి దోషం చేసి? ఏమి సామాన్యమైన రూపమా అది? ఓ బొమ్మ అనుకుంటున్నారా? ఎన్ని విశ్వాసాలతో వస్తారు? అమెరికాకు వెళ్ళాలని వస్తారు, వెళ్ళిన వాడు వస్తాడు. పిల్లకి పిల్లలు కావాలని వస్తారు, ఇల్లు కావాలని వస్తారు, ప్రాణం నిలబడాలని వస్తారు, రోగం ఉందని వస్తారు. బ్రతకడం కష్టమైన వాళ్ళు కూడా రూపాయి రూపాయి దాచుకొని తిరుపతి వచ్చి హుండీలో వేస్తారు. రిక్షావాడు, ఆటోవాడు, అడుక్కు తినే వాళ్ళు కూడా చందాలు చేసుకొని తిరుపతికి వచ్చి వాడొంతు వాడు ధర్మాన్ని భగవంతుడి దగ్గర నిర్వహించుకుంటాడు, వాడి విద్యుత్ ధర్మాన్ని. ఇందరి విశ్వాసాలతో నువ్వు ఆడుతున్నావు, తప్పు కదూ. సంస్కరించుకోవాలి. రాజకీయమైనటువంటి విషయాలు నేను మాట్లాడదలుచుకోలేదు, అధికార వర్గాన్ని నేనేం చెప్పదలుచుకోలేదు. సంస్కరించకపోతే మాత్రం అక్కడ పాలక మండలి కావచ్చు, ఎవరైనా కావచ్చు, విధానాలు మారాలి. ధర్మం మీద సంప్రదాయ నిష్ఠ లేని వాళ్ళు అక్కడ ఉండడానికి అవసరం లేదు. వాళ్ళని వేరే దాంట్లో పంపించుకోండి, మీ ఇష్టం.
మతపరమైన సిబ్బంది చూసుకోండి. ఆలయంలో అర్చకులది, మఠాధీశులు, జీయంగార్లది వాళ్ళ వ్యవస్థకి ఇబ్బంది కలగకూడదు. వాళ్ళకు అనుకూలంగా, ఆగమ శాస్త్రాలకు అనుకూలంగా పరమాత్మ కైంకర్యాలు సాగాలి. ఇటువంటి నిర్ణయాలు వీళ్ళెవరండి తీసుకోవడానికి? ఇందులో ఇది కలుపు, అందులో అది కలుపు, ఆలయం స్వామివారికి అయ్యే ప్రసాదాన్ని వీళ్ళు నిర్ణయిస్తారా? ఎంత తప్పండి ఇది. దీనికి వెయ్యి కుండాలతో కనీసం పదకొండు రోజులు శ్రీనివాస మహామంత్ర యాగం చేసి పరిష్కారం పెద్దలందరినీ పిలుచుకొని మహామహా మంత్రశాస్త్రవేత్తలైనటువంటి జ్ఞానులను, పీఠాధిపతులను, పెద్దలందరినీ పిలుచుకొని దాన్ని సంస్కరించుకోవాలి. శక్తి తగ్గదు, ఎప్పుడు తగ్గదు, ఎవరి వల్ల ఏమవ్వదు. కానీ మన మీద కటాక్షం తగ్గుతుంది. ఇంతే కదా, వీళ్ళు ఇంత కష్టపడి మనం అనుగ్రహిస్తుంటే వీళ్ళు ఇందులో ఇది చేస్తున్నారు. ఎవరికి జరుగుతుంది ఆ అన్యాయం?
మనకే జరుగుతుంది.
ఎవరు గుర్తుంచుకోవాలి? ఆ పాలక మండలి అయినా, అధికార వర్గమైనా, రాజకీయ వర్గమైనా, భక్తుడైనా, అర్చకులైనా, మఠాధీశులైనా వీళ్ళందరూ శ్రీనివాసదాసులే కదా. అందరూ కలిసి నిర్ణయించుకోవాల్సిందే కదా. ఇటువంటి తొట్టుపాటు, ఇటువంటి భగవద్దోషము, ఇది భాగవత దోషము, భక్తులకు కూడా దోషమే. ఒక భక్తుడికి ప్రమాదం జరిగితే ఊరుకుంటాడా స్వామి? ఎన్ని కథలు ఉన్నాయి మీకు తెలియదా? కనుక ఇవి తక్షణమే వీటిని ఆపేయాలి. ఆ లడ్డూ ప్రసాదం వాళ్ళు చేసేటువంటి ఆ ఏవేవి వాడుతున్నారో అవి నోటితో చెప్పాలంటేనే బాధ అనిపిస్తుంది. అటువంటివన్నీ నిలిపేయాలి. మొట్టమొదట ఇటువంటి విషయాలను ప్రకాశం చేసినందుకు, తెలిసేలా చెప్పినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఇలాగా చెప్పకుండా ఎవరికో భయపడి అలా ఉంటే అది ఎంతకాలం స్వామివారికి కైంకర్యం జరుగుతుందో తెలియదు. కొద్ది రోజుల తర్వాత ఇదే నియమంగా పడిపోయే అవకాశం ఉంది. జంతువుల కొరువుతో స్వామికి ఇది చేస్తున్నారు అనేది ఒక శాసనం కింద మారిపోయే పరిస్థితి కూడా రానుంది. కనుక ఇప్పుడు చెప్పి వారు కొంత న్యాయమే చేశారు. వెంటనే న్యాయపరమైనటువంటి శిక్ష అదంతా చేయాలి, ప్రక్షాళన జరగాలి.
ప్రక్షాళన జరగాలి.
మనమందరం కూడా ఒక నూట ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు మన ఇంటికి మనందరికీ స్వామి, కలియుగానికి మొత్తానికి స్వామి పరమాత్మ. అపరాధ పడ్డవాడు మనలో ఒకడు కనుక వాడి అపరాధం పోవాలి. మనందరి మీద ఆయన కారుణ్యం ఎప్పటిలాగా ఎప్పటికన్నా ఎక్కువ ప్రసరించాలి. కాబట్టి ఒక నూట ఎనిమిది సార్లు వెంకటేశ్వర మూల మంత్రాన్ని ఓం నమో వెంకటేశాయ కూర్చొని జపం చేద్దాం.
స్వామి నీ కోవిలను కాపాడుకో, స్వామి నీ భక్తులను కాపాడుకో, స్వామి నీ సిద్ధాంతాలను, నీ నీ దగ్గర జరిగే కైంకర్య విలువలని కాపాడుకో, వ్యక్తుల యొక్క దుష్టభావాల్ని దూరం చెయ్యి స్వామి, నీ యొక్క మహిమను, నీ యొక్క శక్తిని లోక కళ్యాణానికి కటాక్షించు అని శ్రద్ధగా మనం అందరం ఒక నూట ఎనిమిది రోజులు మనం కూడా జపం చేద్దాం. మనం చేసే జపం వల్ల స్వామి యొక్క కటాక్షం తోడై ఈ క్షేత్రము మహా విలక్షణమైన ప్రక్షాళన జరుగుతుంది. ఇటువంటి దోషాలని, మహా ప్రమాదాలని స్వామి పిల్ల చేష్టలుగా పక్కకు తీసి మళ్ళీ మనల్ని అందరినీ రక్షించే దిశలో మనం అంతా ప్రయత్నం చేద్దాం. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ.
వీలైనంత వరకు ప్రతిరోజు అందరూ గుర్తుంచుకోండి, స్నానం కాగానే ఒక నూట ఎనిమిది సార్లు మూలమంత్రాన్ని కూర్చుని చేయండి, ఇబ్బంది లేదు. స్వామి మీద ప్రేమతో చేయండి. ఏదో దీక్ష వస్త్రం కట్టుకోవాలి, ఏదో ఏది అక్కర్లేదు, సంకల్పం ఒకటే మనస్సులో, స్వామి క్షేత్రం బాగుంది, స్వామి బాగున్నారు, మనమంతా బాగుంటాం, అదొక్కటి చేయండి. మన వైపు నుంచి వ్యక్తిని వ్యతిరేకించడం వల్ల ఒక రకమైనటువంటి ప్రమాదం, వాళ్ళతో వీళ్ళతో గొడవ, అదంతా అవసరం లేదు. వ్యక్తి యొక్క భావనలో, వ్యక్తి యొక్క బుద్ధిలో ఏర్పడ్డ లోపాన్ని తొలగించుకునే ఆ ప్రయత్నం భగవంతుడు చేయాలి.
తొలగించాలి.
స్వామికి జరిగే కైంకర్యం ఇది. ఒక జీవుడికో ఒక అధికారికో ఏదన్నా పొరపాటు చేస్తే ఊరుకుంటారండి? ఎవరైనా అధికారి చిన్న తప్పు చేస్తే ఊరుకుంటున్నారా?
ఊరుకోరు.
ఎంత ప్రమాదానికి తీసుకుపోతాడు, ఆయన ఉద్యోగం కూడా తీసేస్తాడు. మరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దగ్గర తప్పు చేయబడ్డది, దానికి కారకులను, ప్రేరకులను, అనుమోదకులను, కర్తలను మొత్తాన్ని స్వామి శుద్ధి ప్రక్షాళన ఖచ్చితంగా చేస్తారు. ఈ బాధ్యత అధికారులు త్వరగా తీసుకొని భారతీయుల సనాతన వైదిక వారసులైన మనందరి యొక్క సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద అని మనం చెప్పుకునేటువంటి తిరుమల క్షేత్రాన్ని అధికార వర్గము, రాజకీయ వర్గం, పాలక వర్గం శీఘ్రమే వెంటనే మహాసంకల్పం చేసుకొని ప్రక్షాళన చేసి తిరుమల శ్రీనివాసుడి యొక్క వైభవాన్ని, శ్రీనివాసుడి దాసులమైన మనందరి యొక్క రక్షను దృష్టిలో పెట్టుకొని కావలసిన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారు అని విశ్వసిస్తూ మనందరం కూడా జపాన్ని చేద్దాం, స్వామిని సేవిద్దాం. శ్రీనివాస కటాక్షం ఎవ్వరిని ఎవ్వరికి దూరం కాదు, ఎవరిని దూరం చేయదు. ఓం నమో వెంకటేశాయ.
చాలా చాలా చక్కగా చెప్పారు. ఓం నమో వెంకటేశాయ. మూలమంత్రాన్ని తప్పకుండా జపించే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ఈ వీడియో చూసిన తక్షణం మొదలు పెట్టండి. ఇక ప్రభుత్వాలది కానీ భక్తులది కానీ గురువుగారు చెప్పినట్టుగా యావత్ భారతదేశానికి సంపద అయినటువంటి మన పుణ్యక్షేత్రం కలియుగ వైకుంఠ శ్రీనివాసుని కటాక్ష వీక్షణాలు అందరికీ అందరి మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక ఇలాంటి చిన్న చిన్నవి ఇప్పుడు గురువుగారు చెప్పినటువంటి వీడియోలో ఇలాంటి చిన్న చిన్నవి చిన్న తప్పుల్ని ఖచ్చితంగా భగవంతుడు క్షమిస్తాడు. దానివలన మనందరం కూడా ఇలాగే సంతోషంగా సంతోషమైన కుటుంబాలు, సంతోషమైన రోజులు చూస్తామని అనుకుంటున్నాం. ఇక ఈ వీడియో చూసిన వెంటనే అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకటి, దేనికోసం ఈ వీడియోని షేర్ చేయాలి అంటే, ఒకటి మనం జరిగిన తప్పుని అందరూ ఎత్తి చూపుతారు, కానీ దానికి పరిష్కారం ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మరి ఈ తప్పుకి పరిష్కారం అనేది వీడియోలో ఉంది అంటే మనం చేయాల్సిన పని ఏమిటి? అందరికీ షేర్ చేయాలి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు వంశీకృష్ణ గారితో నేను చేసే ప్రయత్నం చేస్తాను. మీ అమూల్యమైన సలహాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే.